జూనియర్ ntr నుంచి ఒక మంచి సినిమా రావాల్సిన పెండింగ్ అయితే ఉంది. 2017లో జైలోకిస సోలోగా మంచి పర్ఫార్మెన్స్ సూపర్ డూపర్ హిట్ అయింది. దాని తర్వాత 2018లో అరవింద సమేత వచ్చింది, అది కూడా సోసోగానే ఆడింది, అంత బ్లాక్ బస్టర్ అయితే అవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ 4 ఏళ్ల గ్యాప్ తర్వాత ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చింది. ట్రిపుల్ ఆర్ సినిమాలో జూనియర్ ntr గారు ఒక పాత్ర మాత్రమే పోషించారు అని నేను చెప్పడం కాదు, బాలీవుడ్ మీడియా చెప్పింది, హాలీవుడ్ మీడియా చెప్పింది, అందరూ అదే అనుకున్నారు. ఓకేనా, ఫుల్ ఫ్లెడ్జెడ్ పాత్ర అయితే కాదు. ఆ తర్వాత దేవర అనే సినిమా వచ్చింది, అది అందరిని నిరాశపరిచింది. ఇక వార్ 2 సంగతి అయితే మనం మాట్లాడుకోకూడదు. కానీ జూనియర్ ntr గారు ఖచ్చితంగా 2017 నుంచి ఇప్పటి వరకు ఒక్క సోలోగా బ్లాక్ బస్టర్ అయితే కొట్టలేదు, అదైతే పెండింగ్ ఉంది. నాకు తెలిసినంత వరకు మరి అందరూ డ్రాగన్ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, అది రీచ్ అవ్వాలి. కానీ నెక్స్ట్ టైం మాత్రం జూనియర్ ntr చేసిన పని ఏంటంటే సంవత్సరానికి ఒక సినిమా సోలోగా కొట్టాలి. ఎందుకంటే మీరు చాలా వెనకబడిపోయి ఉన్నారు, మీకు ఆ విషయం అర్థం కావట్లేదు, మీరు ఒక క్లౌడ్స్లో ఉన్నారు మీరు అని నేను అనుకుంటున్నాను. దయచేసి ఆ క్లౌడ్స్, ఆ మేఘాలన్నీ వదిలేసుకొని తొందరగా రండి. మీరు టాలీవుడ్ ఇండస్ట్రీని గట్టిగా ఢీకొట్టాలి, ఒక రేంజ్లో ఢీకొట్టాలి, మీ సౌండ్ ప్రపంచం అంతా వినిపించాలి.